నమస్తేనండి. ఈరోజు నాటుకోడి పులుసు గారెలు చేస్తున్నామండి. నాటుకోడి పులుసు మా కోడలు చేస్తుందండి ఈరోజు, చూడండి.
నమస్తే అండి. ఇందాక మా అత్తయ్య గారు చెప్పినట్టు ఇవాళ నాటుకోడి పులుసు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, మేము కేజీ నాటుకోడి తీసుకుంటున్నామండి. దానికి మీడియం సైజు ఉల్లిపాయలు అయితే మూడు తీసుకోండి, పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు, మీడియం సైజు టమోటాలు రెండు అండి. ఏం లెక్క ఏంటంటే కేజీ చికెన్కి రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాస్ అండి. నేను మీడియం సైజువి రెండు తీసుకున్నాను. ఇంకా దానికి కావాల్సిన మసాలాకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక ఎనిమిది నుంచి తొమ్మిది మిరియాలు, ఎనిమిది నుంచి తొమ్మిది లవంగాలు, యాలకులు ఒక ఐదు, ఎండు కొబ్బరి ముక్క, అంత ముక్క మీరు చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోండి. ఇంకా గసగసాలు, గసగసాలు ఒక ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఉప్పు, పసుపు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, లాస్ట్లో చల్లుకోవడానికి కొత్తిమీర, కరివేపాకండి. ఇప్పుడు ఫస్ట్ కొంతమంది కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకోవచ్చండి, లేదంటే కనుక ఒక ఎనిమిది నుంచి తొమ్మిది సరిపోతుందండి. ఫస్ట్ ఇవి మనం వేయించుకొని మసాలాలు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మసాలా దినుసులన్నీ వేయించుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. దానికి స్టవ్ వెలిగించుకొని కొంచెం వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, చిన్న కొబ్బరి ముక్కలు మనం వేసుకున్నవి, యాలకులు, లవంగాలు, అలానే చెక్క అండి, ఇంత తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. గసగసాలు లాస్ట్లో వేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత గసగసాలండి, నేను ఈ టేబుల్ స్పూన్ సైజ్తో తీసుకుంటున్నాను. కొంచెం వేసి జస్ట్ ఒక ఒక జస్ట్ ఒక ఒక వన్ మినిట్ ఉంచుకొని ఎమ్మటే ఆఫ్ చేసేసుకోవచ్చండి, లేకపోతే గసగసాలు మాడిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఈ లోపు మనం కూరకు కావాల్సింది చూద్దాము. ఇప్పుడండి మనం కూరకి ఒక గిన్నె పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత కొంచెం నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. కేజీకి త్రీ టేబుల్ స్పూన్స్ అండి. దాని కొలత ప్రకారం మీరు చూసుకొని వేసుకోండి.
నూనె బాగా వేడెక్కిన తర్వాత ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలండి. దాని తర్వాత నేను కేజీకి మూడు పచ్చిమిరకాయలండి ఈ సైజులోవి. మనం మసాలా కారం వేసుకుంటాం కాబట్టి పచ్చిమిరకాయలు కొంచెం తక్కువ వేసుకుంటాము. ఇంకా ఇందాక చెప్పినట్టుగా రెండు ఉల్లిపాయలు ఉల్లిపాయల వరకు కొంచెం ఉప్పు వేసుకుందామండి వేగడానికి. ఇందాక నేను చెప్పినట్టు నాటుకోడికండి నేను ముందే కేజీ ఇది కదండి, దీనికి నేను ముందుగానే పసుపు, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె, ఒక చిటికెడు నిమ్మరసం వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి ఒక గంట సేపు. అప్పుడైతే ముక్కకి బాగా మసాలా పట్టి చాలా బాగా ఉడుకుతుందండి. ఒకవేళ మీకు టైం లేకపోతే జస్ట్ ఇవన్నీ పట్టించేసి ఫ్రీజర్లో ఒక పదిహేను నిమిషాలు పెట్టండి, అలా కూడా సరిపోతుంది. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే బాగా వస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాలండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటా కొంచెం లైట్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ఈ స్పూన్తో కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇందాక మ్యారినేషన్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వాసన అంతా పోయి బాగా వేగేదాకా ఉంచుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందాక చెప్పినట్టుగా రెండు మీడియం సైజ్ టమోటాలండి, ఇది వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఇవి మగ్గిపోవాలండి. బాగా పైన తోలంతా విడిగా వచ్చేసేంత వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడండి ఇది టమాటాలు మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండండి. మనకి ఇంకొంచెం ఉడకాలండి ఇంకా టమోటా. దాని మీద ఉన్న తోలంతా ఇలా పక్కకు మనకు వచ్చేస్తుందండి, అప్పుడు తెలుస్తుంది బాగా ఉడికిపోయిందని. ఇంకొక రెండు నిమిషాల నుంచి అప్పుడు చూద్దాం. ఈలోపు మనకి చికెన్లోకి నీళ్లు వేడి నీళ్ళు పోసుకోవాలండి మధ్యలో. సో దానికి మనం పొయ్యి మీద నీళ్లు పెట్టుకుందాము. కేజీ చికెన్కి మనం ఇంచుమించుగా ముప్పావు నీళ్లు పోయాలండి. సో నేను ఇది మాకు ఇంచుమించుగా రెండు సార్లు తీసుకుంటే ముప్పావు లీటర్లు వస్తుందండి. ఈ కొలతతో నేను రెండు పోసుకున్నానండి. ఇదిగోండి, ఇలా నూనె పైకి తేలి టమోటా ముక్కలు మొత్తం బాగా వేగాలండి. ఇప్పుడు దీనికి కారం వేసుకుందాము. నేను ఈ టేబుల్ స్పూన్తో వన్ అండ్ హాఫ్ వేస్తున్నానండి, ఎందుకంటే మనం మసాలా వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోవాలి. కొంచెం కారం తినే వాళ్ళైతే కనుక రెండు స్పూన్లు కంప్లీట్గా వేసుకున్నా పర్లేదు. దీనికి కారం వేసిన తర్వాత జస్ట్ కొంచెం వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే కారం అది మాడిపోకుండా కొంచెం వేసుకొని ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ ముక్కలంతా బాగా టమాటా ముక్కలకి కారం పట్టేదాకా ఉంచుకోవాలి.
ఇలా కొంచెం కారం బాగా పట్టిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసేసుకుందామండి. చికెన్ వేసేసుకొని ఎప్పుడైనా చికెన్ కలిపేటప్పుడు హై సెగలో పెట్టుకోవాలండి. అప్పుడు ముక్క రబ్బర్ లాగా అవ్వకుండా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఈ కారం అంతా బాగా పట్టేలాగా వేసుకుందాం. ఉప్పు మనం ఇందాక ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదండి. లాస్ట్లో మనం దించుకునే ముందు ఒక్కసారి చూసుకొని ఉప్పు కారం చూసుకొని వేసుకుందాము. ఇప్పుడు ఇది హై సెగలో ఇలానే ఒక అట్లీస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ పెట్టుకుందామండి. అప్పుడు చికెన్ ముక్క కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అప్పుడు మనం వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇందాక నేను చెప్పినట్టు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు పోసుకుందాం. ఇంచుమించుగా ఒక పది నిమిషాలు అవుతుందండి చికెన్ వేసి. చూడండి మనకి కొంచెం కలర్ మారి ఇలా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఇందాక నేను వేడి నీళ్ళు పెట్టుకున్నానని చెప్పాను కదా, ఆ నీళ్లు పోసుకోవాలండి. నేను చెప్పినట్టుగా కేజీకి ఇంచుమించుగా ముప్పావు వరకు పోసుకోవాలి. కొంతమంది కుక్కర్లు వేసుకుంటారండి. కుక్కర్లు వేసుకునే పని అయితే కనుక ఒక హాఫ్ లీటర్ పోసుకుంటే చాలు. కానీ కుక్కర్లో కన్నా ఇలా విడిగా వండుకుంటేనే బాగుంటుంది. మా ఛానల్లో మీరు వెళ్ళి చూస్తే మా అత్తయ్య గారు చాలాసార్లు చెప్పారండి, మేము కుక్కర్ వాడము, ఇలా విడిగానే వేసుకుంటామండి. ఇలాంటి కూర ఏ కూరలైనా మనం విడిగా వేసుకుంటే బాగుంటుంది. మరీ టైం లేదనుకున్నప్పుడు తప్పితే ఇలాంటివి అయితే కనుక మీరు సండేస్ అలా చేసుకోవచ్చండి. మార్నింగ్ పూట టిఫిన్కి అట్లా బాగుంటుంది. ఇదిగోండి ఇలా పోసుకొని ఇప్పుడు ఇది ఇంచుమించు ఒక thirty five to forty minutes మనం ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఊరికే కలుపుకుంటా, ఎక్కువ కలుపుకుండా ఊరికే కొంచెం కదిలించుకుంటా ఇంచుమించు ఒక ఫార్టీ మినిట్స్ వదిలేసేయాలండి.
చెప్పాను కదండి నాటుకోడి పులుసు గారెలని. నాటుకోడి మా కోడలు పొయ్యి మీద వేసింది చూశారు కదా, ఉడుకుతూ ఉంది అది పక్కన. ఈ లోపల మనం బాండి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నామండి. అవి కాగే లోపల ఈ సాయి మినపప్పేనండి, ముందు రోజే నానబెట్టుకొని రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తెల్లారికి బాగానే ఉంటుందండి. దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. ఇప్పుడు గారెలు వేస్తున్నానండి. కూర ఉడికే లోపల గారెలు అవుతుంది. అలా అండి. సాయి మినపప్పు అయినా ముందు రోజు వేసుకుంటే బాగా వస్తాయండి గరగరలాడితే గారెలు. అందుకే ముందు రోజు వేసుకొని ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే తెల్లారికి బాగుంటాయి.
ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందండి వేసి. నీళ్ళు ఇలా కొంచెం తగ్గిన తర్వాత ఇప్పుడే మనం మసాలా వేసేసుకున్నాము. అప్పుడు ముక్కకి బాగా పడుతుందండి. ఇందాక చెప్పినట్టుగా అన్నీ వేయించుకున్న మసాలా దినుసులు అన్నీ వేసుకున్నది దీంట్లో వేసేసుకున్నాం. మెత్తగా పౌడర్ చేసేసుకొని ఇలా ముక్క అంతా బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకొని ఈ టైంలో ఒకసారి మనం ఉప్పు కారం రెండు చూసుకుందామండి. మాకు కొంచెం ఇంకొంచెం కారం పడుతుంది, సో నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. ఈ టైంలోనే వేసేసుకుంటే ఉడికేటప్పుడే ముక్కకి బాగా ఉప్పు కారం సరిపడుతుందండి. వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి గ్రేవీ బాగా దగ్గరకు వచ్చేదాకా, కొంచెం దగ్గర చిక్కబడేదాకా ఉంచుకుందామండి.
ఇట్లా ఎర్రగా కాలాలండి. ఇంకొక నిమిషం ఉంచితే ఇంకా కలర్ మారుద్ది, అప్పుడు తీసేస్తాం. ఇలా బాగా ఎర్రగా పొట్టుపప్పేనండి, ఒకసారి వేసి చూడండి. అయితే ముందు రోజే రుబ్బు పెట్టుకొని మిక్సీలో పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి. పెట్టుకుంటే బాగా వస్తుంది, ఏం ఉండదు. అప్పుడప్పుడు పిల్లలు వచ్చినా చేసినా అప్పుడప్పుడు చేయాలనిస్తే మనం పుట్టుపప్పు కడుక్కొని ఇవన్నీ చేయలేం, చాలా టైం పట్టుద్ది. అలాంటప్పుడు ఇలాంటి దబక్కన చేసేసుకుంటే ఇట్లా వేసుకుంటే చేసుకోవచ్చండి. ఇలా కూర చేసుకునేటప్పుడు అది పిల్లలు అడిగారనుకో, మనం తెల్ల బాగా నానబెట్టేసి దబక్కన వేసేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
మసాలా వేసుకున్న తర్వాత అండి ఇట్లా మనం ఎంత చిక్కదనం కావాలో చూసుకోవాలండి. నాటుకోడండి మనం ఆఫ్ చేసేసిన తర్వాత ముక్క గుజ్జు చాలా వరకు లాగేస్తుంది, అందుకని కొంచెం పలుసుగున్నప్పుడే మనం దింపేసుకోవాలండి. అది కూడా కాకుండా మనం గారెల్లోకి లేకపోతే పూరీలోకి దోశల్లోకి కొంచెం ఇలా పలుసుగుంటేనే బాగుంటుంది. అన్నంలో కావాలంటే ఇంకొంచెం ఒక ఐదు నిమిషాల నుంచి ఆఫ్ చేసేసుకోవాలండి. ప్రస్తుతానికి మాకు గారెల్లో కాబట్టి ఈ ఇంత కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఆపేసేసుకున్నాము. ఎందుకంటే దింపిన ఒక పది నిమిషాలకి కొంచెం ముక్క గ్రేవీ అంతా లాగేస్తుంది. లాస్ట్లో ఉప్పు కారం ఒకసారి చూసుకోండి. మేము చూసుకున్నాం, అంతా కరెక్ట్గా సరిపోయింది. ఘాటు తినే వాళ్ళు ఉంటే ఇందాక చెప్పినట్టు కొంచెం కారం వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక జస్ట్ ఒక ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాక రెండు నిమిషాలు ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి.
చూడండి, పొట్టు పప్పు అయినా కూడా గరగరలాడుతా బాగా వస్తుందండి. తుంచి అది చూడండి టేస్ట్. ఇదిగోండి గారెలు, మన నాటుకోడి పులుసు మా కోడలు చేసింది కదండి, నాటుకోడి పులుసు గారెలు నేను వేసానండి. పొట్టు పప్పు, పొట్టు లేని పప్పు అయినండి, గుండు పప్పు. మీరు ముందుగా పోనీ పొద్దున్నే రాత్రికి నానేసుకొని పొద్దున్నే తెల్లారుజామునే రుబ్బేసుకొని పెట్టుకుంటే మనం వేసుకునే టయానికి భలే వస్తాయండి గరగరలాడతా. ఇది నాటుకోడి పులుసు అండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, Thank you.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.